సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
జ్ఞానము గలవానికి
జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా, జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా, జ్ఞానము కలిగిన వారు మీరు, వారికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటాడు.
ఉపదేశము చేయగా వాడు మరి వాడు వాడు మరింత జ్ఞానము నొందును. నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును.
నీతి గలవానికి బోధ చేయగా, ఇప్పుడు బెరయాలో సంఘానికి కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది ఇది. బెరయాలో ఉన్న సంఘంలో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? జ్ఞానం కలిగిన వాళ్ళు. ఆ జ్ఞానం కలిగిన వాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడుతున్న సామెతల గ్రంథంలో చెబుతున్న మాటలు ఏమనుంది?
జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానం
ఉపదేశము చేయగా వారు మరింత జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. జ్ఞానాన్ని సంపాదించుకున్నారు కాబట్టే పౌలు శీలంతటి వారు చెప్పినవి అలా ఉన్నవో లేదో పరిశోధించగలిగారు.
ప్రతిదినము లేఖనములను పరిశోధించు.
చదవము సామెతల గ్రంథం.
నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును.
జ్ఞానాభివృద్ధి, జ్ఞానం అభివృద్ధి చేసుకుంటాడు. మీ డబ్బు ఎంతైనా ఇచ్చి దేవుని జ్ఞానాన్ని కొనుక్కోండి. బంగారం వెండి అవి ఎప్పటికైనా తుప్పు పడిపోతాయి. దేవుని జ్ఞానం ఎప్పటికి మీ నుండి తీయబడదన్నా సరే ఇంకా మనుష్యులు దేన్ని వెతుకుతున్నారు?
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం.
జ్ఞానమునకు మూలము.
ఆయన యందు భయము భక్తి కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. అందుకే వాక్యానికి విధేయతనిచ్చేవారుగా వాక్యం మొదట విన్నారు. ఈ సమాజం దేవుని కోసం ఆలోచించవలసిన పని లేదు అంటుంది. అసలు బైబిల్ అనే దానిలో ఎక్కడ హ్యుమానిటీ లేదంటది ఈ సమాజం.